శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. లేకపోతే ముఖ్యాంశాలకు వచ్చేసరికి ఏం నడుస్తా ఉంది తెలంగాణ? ఆఫ్ట్రాల్ బీజేపీకి భయపడతామా? భట్టి విక్రమార్క, శ్రీధర్ బాబు. జపాన్ పెట్టుబడి 1000 కోట్లు, ఫ్యూచర్ సిటీలో పెట్టుబడి పెట్టేందుకు జపాన్ మారుబెల్లి కంపెనీ ముందుకు. లిక్కర్ ధరల పెంపు, నరేందర్ సురానా ఇంట్లో భారీగా నమోదు, 24న ఇంటర్ రిజల్ట్స్, పిల్లలు నరికి చంపిన తల్లి, రాష్ట్రంలో 6000 లైసెన్స్డ్ సర్వేయర్లు, ప్రభుత్వాన్ని పడగొట్టాల్సిన పని లేదంటున్న టిల్లు. టిల్లునే వాడు పట్టించుకుంటాడులే. ఓకే, నిన్న మనం చెప్పుకున్నాం కదా, భారతదేశం గాంధీ కుటుంబం విడదీయలేని సంబంధం. దీనికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర మంత్రులు భట్టి విక్రమార్క, శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు, రాష్ట్ర అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తో సహా కదిలిన కాంగ్రెస్ నేతలు ఈడీ ఆఫీస్ ముందట దద్దరిల్లిన కాంగ్రెస్ నినాదాలు, భారతదేశాన్ని గాంధీ కుటుంబాన్ని విడదీయలేమని ఆ హోరాహోరీ నినాదాలు. కాంగ్రెస్ ఈడీ మోడీ బేడీలకు కేడీలకు భయపడదు, ఈ దేశం కోసం ప్రాణత్యాగం చేసిన కుటుంబం కాంగ్రెస్ పార్టీదని, నేషనల్ హెరాల్డ్ పత్రిక అనేది మోడీ పుట్టక ముందే పత్రిక పుట్టిందని, మోడీ చెడ్డయ్యక ముందే ఆ పత్రిక ఈ దేశ స్వాతంత్రం కోసం పనిచేసిందని, ప్రధానమంత్రికి కనీస అవగాహన లేకుండా ఈడీతో కాంగ్రెస్ పార్టీని భయపెట్టించే ప్రయత్నం చేస్తా ఉన్నాడని. అసలు నేషనల్ హెరాల్డ్ కాంగ్రెస్ పార్టీ సొంత పత్రిక, అదేం ప్రైవేట్ సెక్టార్ పబ్లిక్ సెక్టార్ కాదు. కాంగ్రెస్ పార్టీ స్వతంత్రోద్యమం కోసం తీసుకొచ్చినటువంటి పత్రిక అది. గాంధీ, నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ తరతరాలుగా ఆ పత్రికను కాంగ్రెస్ పార్టీ ఈ దేశం కోసం పనిచేస్తున్న విషయాలకు సంబంధించి దేశంలో జరుగుతున్న అన్యాయాలపై కొట్లాడనీకి తెచ్చిన పత్రిక అని చెప్పడం జరిగింది. దానికి సంబంధించి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అసలు బీజేపీ భయపడతామా, దేశం కోసం స్థాపించింది నేషనల్ హెరాల్డ్ పత్రిక, దేశవ్యాప్త కులగణన అంటే భయపడుతున్న మోడీ, దానిని అడ్డుకునేందుకు తప్పుడు కేసులు, డిప్యూటీ సీఎం బట్టి వైఫల్యాల నుంచి ప్రజల దృష్టి మరలించేందుకే కేసులు అంటున్న మంత్రి శ్రీధర్ బాబు గారు. ఈడీ ఆఫీస్ ఎదుట కాంగ్రెస్ ధర్నా, ఈడీ ఆఫీస్ ఎదుట నిర్వహించిన ధర్నాలో మాట్లాడుతున్న బట్టి, దేశం కోసం గాంధీ కుటుంబం అనేక త్యాగాలు చేసింది, మోడీ లెక్క ఈడీని అడ్డం పెట్టుకోలేదు. అలాంటి ఫ్యామిలీ ఆఫ్టర్ ఆల్ బీజేపీకి ఈడీకి భయపడుతుందని అనుకుంటే అది కమలం పార్టీ పొరపాటేనని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సోనియా రాహుల్ పై ఈడీ ఛార్జ్షీట్ నిరసిస్తూ హైదరాబాద్ లోని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ఆఫీస్ ముందట కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఇందులో మంత్రులతో పాటు కాంగ్రెస్ నేతలు పాల్గొని బీజేపీపై విమర్శలు గుప్పించారు.
ఈడీ ఆఫీస్ ముందు నిర్వహించిన ధర్నాలో మాట్లాడుతున్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, పక్కన రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల incharge Meenakshi Natarajan, PCC chief Mahesh Kumar Goud, అదేవిధంగా శాసనసభ IT industrial ministry Sridhar Babu. What మోదీని కక్ష సాధింపు రాజకీయాలు. ఓకే, రాహుల్ సవాల్కు భయపడ్డారు మీనాక్షి నటరాజన్. గుజరాత్ లో ఓడిస్తామన్న తర్వాతనే వేధింపులు, కుంభమేళలో కుల వివక్ష కనిపించిందని పై గాంధీ ఫ్యామిలీకి దేశ ప్రజలు అండంగా ఉన్నారు. రాహుల్ పెరుగుతున్న ఆదరణ చూసి ఓర్వలేకపోతున్నారు మహేష్ కుమార్ గౌడ్. ఈడీ ఆఫీస్ ముందు మంత్రులు, కాంగ్రెస్ నేతల ధర్నా. Simple logic. ED 13 సంవత్సరాలు నెహ్రూ జైలు జీవితం చేసిండు. ఇందిరాగాంధీ ఈ దేశం కోసం తునాతునకలైంది. రాజీవ్ గాంధీ ఈ దేశం కోసం బుల్లెట్ల వర్షం కురిపించుకున్నాడు. వాళ్ళు మీరు పెట్టే ఈడీ, బోడీ, మోడీ కేసులకు భయపడతారా? సింపుల్. అది అంత ఈజీగా భయపడుతురా అని బీజేపీ అనుకోవడం నాకు తెలిసి మూర్ఖత్వమే. ఓకే, మూర్ఖత్వం పరాకాష్ట చేరింది. ఏం చేస్తాం, దేశంలో ప్రశ్నించేటోడు ఉండద్దు, ప్రశ్నిస్తే కేసులు, అంతా మోడీ జపం చేయాలని చెప్తా ఉన్నారు. ఈయన ప్రపంచం గురువు అయిపోయిందట. ఇక పెట్టుబడులే లక్ష్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రధాని అత్యాధునిక టెక్నాలజీ రంగంలో ప్రపంచ మేటిపటంలో ముందు వరుసలో ఉంచాలన్న లక్ష్యంతో IT industrial ministry, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి ఏదైతే కలలు కంటా ఉన్నారో అత్యాధునిక టెక్నాలజీలో ప్రపంచంలోనే నెంబర్ 1 పొజిషన్ లో ఉన్నటువంటి జపాన్ సాంకేతికతను తెలంగాణ గడ్డ మీదకి తీసుకొచ్చి తెలంగాణలో పెట్టుబడులు పెట్టడం ద్వారా తెలంగాణ సాంకేతికలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చి తెలంగాణలో పరిశ్రమలు, అదేవిధంగా ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి కంపెనీకి సంబంధించి మారుబెని కంపెనీ ప్రతినిధులతో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి జపాన్ లో 1000 కోట్ల ఫ్యూచర్ సిటీలో పెట్టుబడులు పెట్టేందుకు జపాన్ మారుబెని కంపెనీ ముందుకు 1000 crores next generation industrial park ఏర్పాటుకు సంసిద్ధత, 30,000 మందికి ప్రత్యక్ష పరోక్ష ఉద్యోగాల కల్పన. పలు కంపెనీల ప్రతినిధులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక ఒప్పందాలు. హైదరాబాద్ మెట్రోకు ఆర్థిక సాయం అందించాలని జైకాను కోరినటువంటి సీఎం దాదాపు మరో 5,000 కోట్ల పైగా ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయని అంచనా. ఫ్యూచర్ సిటీలో ఇదే తొలి park CM Revanth Reddy. Dubai మృతుల వారసులకు ఉద్యోగాలు కూడా కల్పిస్తామని సీఎం రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నట్టున్నది. తెలంగాణ ఫ్యూచర్ సిటీకి సంబంధించి 600 ఎకరాల విస్తీర్ణంలో నిర్మిస్తున్నటువంటి ఫ్యూచర్ సిటీలో ఇప్పటికే ఆ దావోస్ వేదికగా పెట్టుబడుల వెల్లువ వచ్చిన తరుణంలో మరో 1000 కోట్ల పెట్టుబడులు దుబాయ్ మన జపాన్ మారుబేకా కంపెనీ పెట్టనున్నది. తద్వారా తెలంగాణ రాష్ట్రంలో విద్యా ఉద్యోగ అవకాశాలు పెద్ద స్థాయిలో మనకు లభించే అవకాశాలే. ఇకపోతే నిన్న జై భీమ్ జై బాపు జై సంవిధాన్ కార్యక్రమం నడిచింది. దానికి సంబంధించి కమాన్పూర్ మండల కాంగ్రెస్ అధ్యక్షుడు వైనాల రాజు, అదేవిధంగా సింగిల్ విండో చైర్మన్ భాస్కర్రావు, అదేవిధంగా పెంచికల్పేట గ్రామానికి సంబంధించిన సుప్పరి శేఖర్, ఇరురాల శేఖర్, అనవేన వేణు, ఉప సర్పంచ్ కుమార్, వారితో పాటుగా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, ఇరురాల రాజు పెద్ద సంఖ్యలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జై భీమ్ జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని నిర్వర్తించారు. ఇందులో ఈ దేశంలో ఉన్నటువంటి సంక్షేమ కార్యక్రమాలన్నీ కాంగ్రెస్ పార్టీ స్థాపించినవి. ఈ దేశంలో ఉన్న మంచి మంచి యూనివర్సిటీలన్నీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చేసినాయి. ఈ దేశంలో వ్యవసాయ రంగానికి సంబంధించి కట్టిన ప్రతి ప్రాజెక్టు కాంగ్రెస్ పార్టీదే. మోడీ వచ్చి కులాల మధ్య చిచ్చుపెట్టి, మతాల మధ్య చిచ్చుపెట్టి మారణ హోమం తప్ప ఈ దేశానికి చేసిందేమీ లేదు అని ఘంటాపథంగా చెప్పడం జరిగింది. దానికి సంబంధించి ఆ జబ్బర్ ఖాన్ దుర్గల పత్రికలో ఇచ్చిండు. దానికి సంబంధించి ఆ కులాల మధ్య చిచ్చు పెట్టేదే బీజేపీ పార్టీ, కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టేది బీజేపీ మరియు టీఆర్ఎస్ పార్టీ అని కమాన్పూర్ మండల కాంగ్రెస్ అధ్యక్షుడు వైనారాజు, చైర్మన్ వచ్చేసి భాస్కర్ రావు తెలిపారు. కమాన్పూర్ మండలం పెంచుకల్పేట గ్రామంలో గురువారం జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని మండల కాంగ్రెస్ అధ్యక్షుడు వైనాలరాజు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా కార్యకర్తలు పెంచికల్పేట గ్రామంలో కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు తిరగడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని తారుమారు చేసేందుకు ప్రయత్నాలు చేస్తుందని పేర్కొన్నారు. ముఖ్యంగా బీజేపీ కుల మతాల మధ్య చిచ్చు పెట్టేందుకు పూనుకునేదని అన్నారు. భారతదేశంలో సంక్షేమ పథకాలన్నీ కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిందని, ప్రముఖ యూనివర్సిటీలు ప్రవేశపెట్టింది కాంగ్రెస్ పార్టీ మాత్రమేనన్నారు. ప్రతి ఒక్కరు అంబేద్కర్ గాంధీ మార్గంలో నడవాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో చొప్పరి శేఖర్, శేఖర్, ఆనవేలు చాలా మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు. ఏంది వీడు DJ Tillu, mister Tillu, what is the news? ప్రభుత్వాన్ని పడగొట్టాల్సిన పని మాకు లేదు, ప్రజల్లో తిరుగుబాటు వచ్చి అదే కూలిపోతుంది. నువ్వు పబ్బుల వండు, నీ అయ్యా ఫామ్ హౌస్ల వంటడు, నీ చెల్లె లిక్కర్ దంద ఎత్తది, నీ బావ గోటికాడి నక్కల ఎప్పుడు అధికారం వస్తా ఎక్కువ మంది వస్తూ ఉంటాడు. ఇంకా ప్రభుత్వాన్ని మేము పడగొట్టాల్సిన అవసరం లేదు. మీ కొత్త ప్రభాకర్ రెడ్డి మీ ఎమ్మెల్యేలను కొంటామంటాడు, నువ్వో తప్పే ఉంది అంటావు, మీ అయ్యో బాజాబ్తా కొంటాం ప్రభాయ్ అంటారు. ఏంద్రా నాయన మీ పంచాయతీ నాకు అర్థం కాదు. 16 నెలలకే మీరు అంత పిచ్చోళ్ళు అవుతా ఉన్నారు. ఎర్రగడ్డ హాస్పిటల్ బెర్తులు ఖాళీ లేవు, లేకపోతే హైదరాబాద్లో ఎర్రగడ్డ బాగా నచ్చినట్టుంది. అలా వంశ తలసాని శ్రీనివాస యాదవ్ అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నాడు, అలా బెర్తులు ఖాళీ లేవట. పిచ్చి పిచ్చి మాటలు ఎందుకే టిల్లు? ప్రభుత్వాన్ని బలగొడితే ఏంది నువ్వు బలగొట్టేది? 15 పీకి చేసింది ఇది. ఏదో భూముల గురించి మాట్లాడతావు నువ్వు. ఎన్ని ఎకరాలు మీరా మీరు? ఎన్ని వేల కోట్లు కొట్టేసిర్రు. ఒక్క ఉద్యోగి కన్నా ఒక్క నిరుద్యోగి కన్నా ఉద్యోగం పెట్టించారా? కొత్త ప్రభాకర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు అక్షర సత్యాలు, శుద్ధ పూసలే అయిండు. బరాబర్ మేము కొంటాం, కొత్త ప్రభాకర్ రెడ్డి చెప్పిండని చెప్తా ఉన్నాడు. అందుకే టిల్లు అంటే లవ్ you Tillu, అన్ని దొరికిపోతావు. బ్రహ్మానందము నీకు స్టేట్స్ భలే ఉంటాయి, ఈజీగా దొరికిపోతావు.
టీబీజేపీ చీఫ్ ఎంపిక మరింత ఆలస్యం. ప్రస్తుతం జాతీయ అధ్యక్షుడిపై అధిష్టానం ఫోకస్ చేసినట్టుగా తెలుస్తోంది. ప్రధాని మోడీ అధ్యక్షతన కసరత్తు 3 రోజులుగా వరుస భేటీలు. వక్ఫ్ చట్టంపై స్టే విధించద్దు, బోర్డుల్లో ముస్లిమేతరులను నియమించబో, తదుపరి విచారణకు స్టే ఆదేశాలు ఇవ్వదు. కేంద్ర విజ్ఞప్తికి సర్వోన్నత న్యాయస్థానం అంగీకారం. వచ్చే నెల 5న మధ్యంతర ఆదేశాలు లేదా మార్గదర్శకాలు. కేంద్రం సుప్రీంకోర్టుకు విజ్ఞప్తి చేసిందట, మీరు స్టే విధించకండి సార్, మేము దాన్ని సపరేట్ చేస్తామని. ఓకే. ఉపరాష్ట్రపతి ధన్కర్ గారు కొంచెం ఎక్స్ట్రా మాట్లాడతారు కానీ ఎందుకు. పుప్పాలగూడలో IT knowledge hub. Hyderabad శివార్లోని పుప్పాలగూడ పరిసర ప్రాంతాల్లో IT knowledge hub ఏర్పాటు చేయబోతున్నట్టుగా మంత్రులు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా పొంగులేటి తెలపడం జరిగింది. మొదటి దశలో భాగంగా 450 ఎకరాల ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలని ఆఫీసర్లను ఆదేశించారు. సెక్రటేరియట్ లో అధికారులతో గురువారం నిర్వహించిన సమావేశంలో పలు కీలక సూచనలు చేశారు. IT knowledge centre at Puppalaguda తొలి దశలో 450 ఏకర్స్, 55 లక్షల మంది యువతకు ఉపాధి కల్పన పెద్ద టార్గెట్. అందుబాటులో 200 ఎకరాల ఇండస్ట్రియల్ కార్పొరేషన్ భూమి, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఐఏఎస్లు సొసైటీలకు ఇచ్చిన 200 ఎకరాల ల్యాండ్ వెనక్కి మంత్రులు శ్రీధర్ బాబు, పొంగులేటి. మంచి నిర్ణయం. ప్రస్తుతాన్ని ఇంకా ఏందమ్మా ఇది ఎంతవరకు న్యాయం? కన్న తల్లి కడుపున పుట్టిన బిడ్డల్నిద్దరిని కత్తితో నరికిందట. సమాజం ఏడిగిపోతారు. ఇద్దరు పిల్లలను కత్తితో నరికి తల్లి ఆత్మహత్య. హైదరాబాద్ లోని గాజుల రామారంలో ఘటన. అనారోగ్య సమస్యలతోనే ఈ దారుణానికి తెగించినట్లు సూసైడ్ నోట్. నమ్మశక్యం కాదు. అసైన్ భూములపై హక్కులు రైతులకు కల్పిస్తామంటున్న పొంగులేటి. బీఆర్ఎస్ నేతలు దోచుకున్న భూములను అసలైన యజమానులకు తిరిగి అప్పగిస్తాం. భూభారతి పైలట్ ప్రాజెక్ట్ మండలాల్లో జూన్ 2 కల్లా భూ సమస్యలన్నీ పరిష్కరిస్తాం. ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా చేస్తాం. ఎలాంటి ఫీజు తీసుకోబోమని వెల్లడి. ఏందమ్మా స్మితా సబర్వాల్, అందాల పోటీకి ఎక్కువ, కలెక్టర్ గిరికి తక్కువ అంతే. స్మితా తిట్లపై హిట్, ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేలా వరుస పోస్టులు. ఇప్పటికే కంచె బచ్చిబౌలి ఇష్యూలో మార్పింగ్ ఫోటోలు రీట్వీట్, మళ్ళీ రీట్వీట్ చేసిందట. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి లాంటి వాళ్ళు ఫేక్ ఫోటోలు తొలగించినా స్మిత మాత్రం వెనక్కి తగ్గట్లేదు. మార్పింగ్ ఫోటో పోస్ట్ చేయడంపై ఇప్పటికే ఆమెకు పోలీసులు నోటీస్. తాజాగా మరో 3 పోస్టులు రీట్వీట్ చేసిన స్మిత. 100 ఎకరాలను పునరుద్ధరించాలంటూ సుప్రీం ఆదేశాలతో ఉన్న ఫోటో కూడా రీపోస్ట్. స్మితా సబర్వాల్ తీరుపై ఐఏఎస్ వర్గాల్లో చర్చ.
మరి ఒక పని చేయరాదమ్మా, ఐఏఎస్ గిరికి రిజైన్ చేసి ఆయన ఇంకో ఆయన ఎవడు ఉండే కానీ ఎవడు కలెక్టర్ సిద్దిపేటకు చేసినోడు రిజైన్ చేసి ఆ మెదక్ ఎంపీ పోటీ చేసిండు. అట్లా నువ్వు కూడా ఈ కలెక్టర్ గిరికి రాజీనామా చేసి బీఆర్ఎస్ పార్టీలో చేరై బీఆర్ఎస్ కార్యకర్త లెక్కనే పనిచేయి. ప్రభుత్వం అంటే ఎవరిదమ్మా, మీదే కదా. నువ్వు ప్రభుత్వంలో కలెక్టర్గా ఉండి ప్రభుత్వంపై తప్పుడు కథనాలు వేస్తే రిజైన్ చేయి, బయటకు వచ్చేసేయి. బయటికి వచ్చి ప్రజల కోసం కొట్లాడు. నీకు బీఆర్ఎస్ పార్టీ మీద ప్రేమ ఉంటే బీఆర్ఎస్లో జాయిన్ గా. ప్రతిదీ కాంట్రవర్సీ మాట్లాడుతుంది, చదువుకున్న దాని లెక్క మాట్లాడకపోతే ఎట్లా నువ్వు? రాష్ట్ర అభివృద్ధికి నిధులు పడి జైకాను కొన్న సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణ జైకాకు ఎన్నో ఏళ్లుగా సంబంధాలు ఉన్నాయని, జైకాతో మెట్రో రైలు ఇతర ప్రాజెక్టులకు ఆర్థిక సాయం పొందేందుకు కేంద్ర ప్రభుత్వాన్ని సంప్రదించాలని సూచించారు. వాళ్ళు ఆయన అడిగారు. మూసీ ట్రిపుల్ ఆర్ ప్రాజెక్టులకు రుణాలు ఇవ్వాలని రేవంత్ రెడ్డి గారు జైకాను కూడా అడిగారు. ఓకే, సరిపోతుంది. అమ్మా నేను చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మారు మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మా యొక్క ఛానల్ నెంబర్ 6304737501. మీ దగ్గర ఉన్న సమాచారాన్ని మా ఛానల్తో పంచుకోగలరు.